Praise the Lord. సంతోషంగా ఉన్నాము అన్నవారందరి చేతులు పైకెత్తి ఒకసారి దేవుని స్తోత్రం చెబుదామా? స్వరమెత్తి ఒకసారి చేతులు పైకెత్తి అలా అని దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నిజంగానే షిలోహు మహోత్సవములు ఇది చాలా ప్రాముఖ్యమైన ఒక సభ. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ చనుబండ చుట్టూ పరిసర ప్రాంతాలలో ఉన్న గ్రామములో జ్వరం రావటం, ఒక రోజు రెండు రోజులు బాడీ పెయిన్స్, మోకాలు నొప్పులు, దరిదాపు యాభై ఐదు మండలాలు ఈ చుట్టూ పరిసర ప్రాంతంలో బాధపడ్డారు. అందులో ముఖ్యంగా చాట్రాయి మండలం. నేను పేపర్లో కూడా చూశాను, చాట్రాయి మండలంలో ఉన్నవారికి ఒక హెచ్చరిక. అదేంటంటే, బంధువులను మీ ఇంటికి రప్పించవద్దు, బంధువులు మీ ఇంటికి వస్తే వారు వెంటనే మంచం ఎక్కుతారు. ఆ విధంగా తెగులుతో కూడిన రోజులు, నేను అనుకుంటున్నాను ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలో మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ జ్వరము చేత, ఈ మోకాలు నొప్పుల చేత మూడు నాలుగు నెలలు బాధపడ్డాం. డాక్టర్లకు చూపిస్తే డాక్టర్లు అన్నారు ఇది ఐదారు నెలలు ఉంటుంది ఈ పెయిన్స్. చాలా బాధపడ్డాం. నేనైతే నడవలేకపోయాను. నేను కానీ మా యొక్క మిస్సెస్ కానీ కుటుంబంలో ఉన్న పాప, మా అమ్మగారు కానీ అందరూ బాధపడ్డాం. నాకు డిస్కరేజ్ అయింది. ఎందుకంటే ఆ టైంలో మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఇద్దరు, జాన్ ఫిలిప్, సూజన్ సునీత, వీరు జర్మనీ నుంచి మా ఇంటికి వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు నేను జ్వరముతో బాధపడుతున్నాను. వారు నన్ను చూడటానికి రెండు సంవత్సరాలుగా ఎదురు చూశారు. వారు వస్తున్న సమయమున నేను చాలా బాధపడ్డాను. కానీ ఒక రోజంతా మాతో గడిపారు. కనీసం వారి ప్రసంగాలను తెలుగులో తర్జుమా చేయటానికి కూడా నేను ఇబ్బంది పడ్డాను. నేను అనుకున్నాను మా లైఫ్ ఇంతటితో ఆగిపోతుందని కొంచెం నెగటివ్గా కూడా ఆలోచించాను. మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అది. అలాంటి సమయంలో నాకు ఒక థాట్ వచ్చింది. ఏంటంటే వంద రోజులు ప్రార్థన కూటం పెట్టాలని. ఒక రోజు రెండు రోజులు కాదు, వంద రోజులు ఆలోచించాను. ఒక రోజు పెడితేనే రారు, రెండు రోజులు పెడితే రాదు, వంద రోజులు ఎలా అని నేను కమిట్మెంట్ చేసుకుని ధైర్యంగా ప్రకటించాను. వంద రోజులు ప్రార్థన కూడిక ముగించేంత వరకు నేను ఎక్కడికి వెళ్లకుండా ఒక చనుబండలోనే ఉండి ఆ వంద రోజులు ప్రార్థన కూడిక జయప్రదంగా దేవుడు జరిపించుటకు కృప చూపారు. స్తోత్రం చెబుదామా? చూడండి, వంద రోజులు ప్రార్థన కూడిక సమయములోనే నాకు దేవుడు రకరకాలైన ఆలోచనలు ఇచ్చాడు. వెంటనే ప్రార్థన ముగింపులో సెమీ క్రిస్మస్ జరగటం, తర్వాత థర్టీ ఫస్ట్ కానీ జనవరి ఫస్ట్ కానీ జరగటం, నూతన సంవత్సరంలో అడుగు పెట్టడం, ఇవన్నీ జరిగింది. మరలా నేను ఆలోచించాను, ఏందిరా మళ్ళీ ఏం చేయాలని ఆలోచిస్తే ట్వంటీ వన్ డేస్ ఫాస్టింగ్ ప్రత్యేకంగా నేను ఉండాలని దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు. ఆ ఆలోచనను బట్టి ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండటం జరిగింది. ఈ ఇరవై ఒక్క రోజు ప్రార్థనలో ఉన్నప్పుడు సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం చదవటం మొదలుపెట్టాను. మూడవ అధ్యాయానికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా కను దృష్టి ఈ వాక్యం మీద మళ్లించాడు. షిలోహులో దేవుడు మరలా దర్శనమిచ్చుచుండెను. స్తోత్రం చెబుదామా? నేను ఆలోచించాను, అంతకుముందు దేవుని దర్శనం అక్కడది, కానీ ఏలి ఇద్దరు కుమారుల వలన, వారి యొక్క పాపముల వలన దేవుని దర్శనము అరుదుగా మారింది. దేవుని దర్శనం లేకపోవటం వలన ఇశ్రాయేలీలు చాలా బాధపడ్డారు. ఇశ్రాయేలీలందరూ కూడా కృంగిపోయారు, ఇటు ఆరోగ్యంగా మానసికంగా. శత్రుల ఎదుట ఇశ్రాయేలీలందరూ కూడా తమ్మును తాము తగ్గించబడ్డారు. అటువంటి సమయములో దేవుడు మరలా దర్శనమిచ్చాడంట. స్తోత్రం చెప్పండి. అది మాత్రమే కాదు, దేవుడు సమూయేలునకు తన వాక్కు చేత ప్రత్యక్షపరుచుకుంటూ వచ్చాడు. తన వాక్కు, దేవుడు తన వాక్యము ద్వారా. నేను పరిశుద్ధాత్మ సన్నిధిలో ఆలోచిస్తున్నప్పుడు దేవుని ఆత్మ నాకు ఇచ్చిన ఆలోచన, మరలా దేవుని దర్శనం ఈ ప్రాంతములో రావాలంటే మరలా దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకోవాలంటే షిలోహు అనే సభలు పెట్టాలన్న ఆలోచన కలిగింది. నేను వెంటనే దైవజనులకు ఫోన్ చేశాను. చిన్న, నాకు ఇలాంటి ఆలోచన వచ్చింది, మీరేమంటారంటే, నాన్న నేను నా సహకారం నేను చేస్తాను, ధైర్యంగా ముందుకు వెళ్ళాలన్నారు. ఇక చూడండి, నేను ఆలోచిస్తున్నప్పుడు ఈ షిలోహు అనేది దేవుని యొక్క సన్నిధిగాను దేవుని మందిరమున్న స్థలముగా గుర్తించబడ్డది. అది మాత్రమే కాదు, షిలోహు రానయున్న మన ప్రభు అయిన క్రీస్తునకు సాదృశ్యముగా గుర్తించబడ్డది. షిలోహులో అనగా షిలోహునకు సాదృశ్యమైన క్రీస్తులో, అర్థం చేసుకోండి, క్రీస్తులో దేవుడు మరలా దర్శనమవుతున్నాడు ఈ ప్రాంత ప్రజలకు. స్తోత్రం చెబుదామా? క్రీస్తునందు దేవుడు తన వాక్యము చేత మరల ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. షిలోహు అనగా క్రీస్తు, క్రీస్తు అనగా షిలోహు. నేను చెప్తున్నాను, ఈ షిలోహునకు వచ్చిన ప్రతి ఒక్కరికి దైవజనుడిగా నేను చెప్తున్నాను. ఇక్కడ నిలబడి మహేష్ అనే దైవజనుడు ఒక మాట చెప్పాడు, రానున్న సంవత్సరం మీరు వచ్చినప్పుడు మీకు గర్భఫలము కలుగునని ఏలీ దైవజనుడు హన్నాతో చెప్పినట్లుగా ఈ రాత్రి ఈ షిలోహునకు వచ్చిన మీ అందరితో పరిశుద్ధాత్మ ద్వారా యేసు నామమున మీకు నేను చెప్పే ప్రవచనం ఏంటంటే, రానున్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరలా షిలోహు అనే సభలు నిర్వహించబడుతుంది. ఆ సభల్లో మీరందరూ కూడా సాక్ష్యం చెప్పబోతున్నారు. నమ్మిన వారు చప్పట్లు తట్టండి. ఈ సంవత్సరం ఏది లేదని మీరు బాధపడుతున్నారు. ఈ సంవత్సరం ఏ విషయమై దుఃఖపడుతున్నారు? ఈ విషయమై ఏది లేక మీరు దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తున్నారు. దేవుడు చెప్తున్నారు, మీ కన్నీటిని పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యము ద్వారా సంతోషముగా చేయబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఏది లేదని మీరు బాధపడ్డారో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీరు కలిగి ఉండబోతున్నారు. చప్పట్ల ద్వారా దేవుని మహిమపరచండి. ఈ యొక్క షిలోహు అనే మహోత్సవాలు రానున్న సంవత్సరం కంటిన్యూగా జరుగుతుందని ప్రభు సన్నిధిలో మీ ఎదుట నేను ప్రకటన చేస్తున్నాను. ఎందుకంటే ఈ షిలోహు సక్సెస్ఫుల్గా అవుతుంది అనటానికి కారణం ఈ యొక్క మీటింగ్ అరేంజ్ చేస్తున్నప్పుడు మాకు వచ్చిన డిస్టర్బెన్స్, మాకు వచ్చిన ఆటంకాలు, సంఘములో వచ్చిన ఆటంకాలు, కొంతమంది విశ్వాసుల వలన ఆటంకాలు, కొన్ని కుటుంబాల వలన ఆటంకాలు. నేను అర్థం చేసుకున్నాను, ఒక అభివృద్ధి కలగాలంటే ముందు ఆటంకాలు రావాలి. దేవుడు ఆటంకములోనే గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు తుఫాను మధ్యలోనే తన మహిమను కనపరుచుకున్నాడు. మీరు విశ్వసించినట్లయితే ఈ రాత్రి క్రీస్తు యొక్క మహిమను మీరందరూ చూడబోతున్నారు. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి.